అందరికీ నమస్కారం. Good evening, welcome to Praja Court Media. This is Bhanu Mekala. మరి నా స్క్రీన్ మీద మీరు చూసినట్లయితే ఈ ఇన్సిడెంట్ గత అంటే ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందేమో. vtps ప్రమాదవశాత్తు మరణించిన యువకుడు ఆ న్యాయం దిశగా ధర్మల అధికారులు అంటే vtps దాదాపుగా ఎన్నో ప్రమాదాలు జరిగిపోయినాయి. కాంట్రాక్ట్ కార్మికులు అంటే ఆ రైల్వే వ్యాగన్స్లో ఆ మిషనరీస్లో పడిపోయి చాలామంది కార్మికులు చనిపోయారు. దాని మీద ఎటువంటి vtps అధికారులు ఎటువంటి అంటే చర్యలు తీసుకోకపోగా ఇలా చనిపోయిన ప్రతి వారికి ఆ యూనియన్ నాయకులు లేకపోతే రాజకీయ పార్టీ వాళ్ళు లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇట్లా ధర్నాలు చేస్తే కానీ ఆ కుటుంబానికి పది లక్షలు లేకపోతే ఐదు లక్షలు లేకపోతే పదిహేడు లక్షలు ఇరవై లక్షలు లాగా ఎంత ఉద్యమం ఉధృతం చేస్తే అంత డబ్బులు కుటుంబాలకి vtps అధికారులు ఇస్తారు. అయితే మరి దాదాపు ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది ఈ ఫ్యామిలీ అంటే మల్లవరపు శౌరి అనే అతను vtps ప్రమాదవశాత్తు చనిపోతే vtps బోర్డు హాస్పిటల్లో పెద్ద ధర్నా జరిగింది. ఆ vtps బోర్డు హాస్పిటల్లో కూడా కనీసం vtps ఏదన్నా ప్రమాదం జరిగితే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మాత్రమే తప్ప అక్కడ ఎటువంటి అంటే మనిషిని బ్రతికించేంత ఎక్విప్మెంట్స్ అయితే ఉండవు. పేరుకి అక్కడ వైద్యాధికారులు ఉంటారు కానీ అంటే ఒక జ్వరమో లేకపోతే ఇంకేదో చిన్న చిన్న హెడేక్ అట్లాంటివి వస్తే ట్యాబ్లెట్స్ ఇచ్చి ఒక ఇంజక్షన్ చేయడానికి ఆ హాస్పిటల్ ఉంది తప్ప vtps పనిచేసే కార్మికులు ప్రమాదవశాత్తు మిషనరీస్లో పడి చనిపోతే అక్కడ ఆ మనిషిని బ్రతికించేంత ఎక్విప్మెంట్ అయితే ఉండదు. ఇది గతంలో ఎన్నోసార్లు మరి ఇలాగే ఇది ప్రూవ్ అయినా కూడా మరి ఎటువంటి చర్యలు అయితే vtps అధికారులు పట్టించుకోరు. మరి ఈ కుటుంబానికి vtps అధికారులు చీఫ్ ఇంజనీర్స్ వారు ఎటువంటి న్యాయం చేశారనేది ఒకసారి చూద్దాం. అంటే వీరికి ఎంత భరోసా ఇచ్చారు అంటే ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మరి మల్లవరపు శౌరి అనే అతను ఎవరైతే vtps కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోయాడో ఆ కుటుంబ ఆ కుటుంబ ఎక్కడైతే అతను నివసిస్తున్నాడో ఆ ప్రాంతం వాళ్ళు శక్తినగర్, ఇబ్రాహీంపట్నం శక్తినగర్ ఏరియా వాళ్ళు కూడా వచ్చి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పదకొండింటి వరకు ధర్నా చేస్తే కానీ అక్కడ మరి ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. మరి చూద్దాం ఈ కుటుంబానికి అంటే ఎంతెంత మేము న్యాయం చేస్తామని హామీ ఇచ్చారో ఆ లెటర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అది కూడా చూద్దాము. ఇది అంటే కోల్ ప్లాంట్ ఆఫీస్లో ఇది పదకొండో తారీఖు రెండు ఇరవై మూడున కోల్ ప్లాంట్ ఆఫీస్లో నా కుమారుడు శౌరి ఎక్స్గ్రేషియా నిమిత్తం మూడు లక్షల రూపాయలు అంటే ఫస్ట్ అప్పుడు ఏమనుకున్నారంటే ఈ ధర్నా చేసేటప్పుడు ఇదంతా ఫస్ట్ ఒక పది లక్షలు మేము vtps నుంచి ఇస్తాము, తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకి ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తారో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ దాదాపుగా పదిహేడు లక్షల రూపాయలు వస్తాయని చెప్పి vtps అధికారులు చెప్పారు. అయితే not only insurance అనమాట, అంటే ఇన్సూరెన్స్ మాత్రమే కాకుండా మరి ప్రమాదం జరిగినటువంటి ఆ vtps vtps వారు ఇచ్చే నష్టపరిహారం ఏంటి? ఇన్సూరెన్స్ పదిహేడు లక్షలు వస్తాయని చెప్పారు. అది ఎవరికైనా సరే, ఏ సంస్థలో విద్యుత్ ప్లాంటే కాకుండా ఏ సంస్థలో అయినా సరే, ఒక ఆర్టీసీ తీసుకోవచ్చు, లేదంటే ఇంకా రకరకాల మిషనరీస్లో వర్క్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ రోజుల్లో ఇన్సూరెన్స్ అనేది కామన్. ఒక ఇన్సూరెన్స్ అనేది పదిహేడు లక్షల రూపాయలు వస్తుంది. అయితే నష్టపరిహారం vtps వారు ఎంత ఇస్తారు అనే దాని మీద ఈ ధర్నా చేసినప్పుడు vtps వారు పది లక్షలు ఇస్తానని చెప్పి ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సమక్షంలో, రాజకీయ నాయకుల సమక్షంలో, మరి శక్తినగర గ్రామ వాస్తవ్యుల సమక్షంలో, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు, మండల నాయకుల సమక్షంలో టెన్ ల్యాక్స్ రూపీస్ vtps వారు ఇస్తారని చెప్పి హామీ ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే మరి మూడు లక్షల రూపాయలు అంటే అతను చనిపోయిన ఒక వన్ వీక్కి మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. మిగతా ఏడు లక్షల రూపాయలు కూడా మరి పిల్లలకి, అంటే ఆ చనిపోయిన బాధితుడు ఎవరైతే ఆ మల్లవరపు శౌరి ఉన్నాడో అతనికి ఏడు లక్షల రూపాయలు మిగతాది అతని ఇద్దరు ఆడబిడ్డలు, అంటే ఇద్దరు బిడ్డలు, చిన్న పాప, అంటే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అది ఒకసారి చూపించమ్మా. వారిద్దరి పేరు మీద three point five lakh three point five lakh అంటే చెరొక మూడున్నర లక్షల రూపాయలు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ తాలూకా ఇది మల్లవరపు నల్లమోతు అనూష కుమారి, మల్లవరపు శ్యామల, వీళ్ళిద్దరి పేరు మీద three point five lakh three point five lakh fixed deposit V T P S అధికారులు చేశారు. ఈరోజే అది అందజేశారు. అయితే వాస్తవానికి ఆ రోజు అంటే మల్లవరపు శౌరి అనే అతను vtps కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోయిన రోజు చాలామంది వచ్చారు, చాలామంది ధర్నా చేశారు. అన్ని పార్టీల వాళ్ళకి వాళ్ళందరికీ మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే మరి వచ్చి అలా నాయకులు ఆ రోజు ధర్నా చేసి వెళ్ళిపోయారు తప్ప దాన్ని దగ్గరుండి ఫాలోఅప్ చేసిన వాళ్ళు అయితే లేరు. మరి నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసిన సమాచారం మేరకు మరి ఇబ్రహీంపట్నం వైసీపీ నాయకుడు IT wing పోస్టులో ఉన్నటువంటి నల్లమోతు ప్రసన్న బోసు గారు, అదేవిధంగా నల్లమోతు రవికుమార్ గారు, వీళ్ళిద్దరూ వెళ్ళి ఈరోజు ఆ ఫ్యామిలీతో ఆ three point five lakh cheque వచ్చేలాగా మరి vtps అధికారులు గతంలో చాలాసార్లు ఇట్లాంటి ప్రమాదాలు జరిగితే వెంట వెంటనే వాళ్ళ రియాక్షన్ అయితే ఉండదు. ఇట్లాంటి ఉద్యమాలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వీళ్ళందరూ వచ్చి బాధిత ఫ్యామిలీ తరపున ఉద్యమాలు ధర్నాలు చేస్తేనే తప్ప అది కూడా ఎప్పటికో వీళ్ళు స్పందించి ఇట్లాగిస్తారు తప్ప లేదు. ఉదాహరణకు చూసుకుంటే మరి ఒక హ్యాండిక్యాప్డ్ రమేష్ అనే అతను, వడ్డెర కులానికి చెందిన అతను, ఎప్పుడో వాళ్ళకు వాళ్ళ తల్లి చనిపోతే ఈ రోజు వరకు అంటే రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ అతనికి ఉద్యోగం ఇచ్చారు. అంటే దాదాపు సంవత్సరంన్నర ఇలా ఉంటుంది వీటీపీఎస్లో అధికారుల పరిస్థితి. అయితే వీళ్ళకి ఇస్తానని హామీ ఇచ్చినటువంటి పది లక్షల రూపాయలు ఏదైతే ఉందో అది మరి vtps అధికారులు ఇచ్చేశారు. వన్ వీక్ బ్యాక్ త్రీ ల్యాక్స్ ఎంతో ఇచ్చారు. ఈరోజు మరలా మరి నల్లమోతు బోస్ గారు, అదేవిధంగా నల్లమోతు రవికుమార్ గారు, మరి ఇంజనీర్ గారు ఆయన, మరి వాళ్ళిద్దరితో పాటు ఇంకొంతమంది vtps అధికారులు చీఫ్ ఇంజనీర్ గారి సమక్షంలో పిల్లలిద్దరికీ చెరొక త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. చాలా సంతోషం ఇది. ఎందుకంటే అంతేకాకుండా ఆ చనిపోయినటువంటి ఆ భార్య, చనిపోయినటువంటి మల్లవరపు శౌరి అనే అతని భార్యకు కూడా ఒక మంచి ఉద్యోగం ఇస్తానని కూడా vtps అధికారులు ప్రామిస్ చేశారు. మరి ఇప్పటి వరకు అయితే పది లక్షల రూపాయలు ఈ ఫ్యామిలీకి అందజేశారు. మరొక పదిహేడు లక్షల రూపాయలు అతనికి ఇన్సూరెన్స్ రూపంలో ఆ కుటుంబానికి అందుతాయి. అదేవిధంగా ఉద్యోగం కూడా మంచి అటెండర్ పోస్ట్, అంటే ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, మంచి చదువుకున్న దాని మీద, అంటే వేరే వేరే డిపార్ట్మెంట్లో కాకుండా ఆ చదువుకున్న దానికి ఆ అమ్మాయికి బెనిఫిట్ అయ్యే విధంగా మంచి డిపార్ట్మెంట్లో ఆవిడికి ఉద్యోగం ఇస్తానని కూడా అన్నారు. మరి ఏదేమైనా కూడా మల్లవరపు శౌరి కుటుంబానికి న్యాయం న్యాయం వైపుగా vtps అధికారులు ప్రయత్నం చేశారు. సక్సెస్ఫుల్గా ఆ కుటుంబానికి న్యాయం చేశారని మేము అనుకుంటున్నాం. Praja Court ఛానల్ తరపు నుంచి నల్లమోతు ప్రసన్న బోసు గారికి, అదేవిధంగా టీడీపీ నాయకులు జంపాల సీతారామయ్య గారికి, కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ మహేష్ గారి వారి టీంకి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు తెల్లవారుజామున ఐదు ఐదు గంటల నుంచి. అదేవిధంగా మీడియా పాత్ర నేను కూడా మా Praja Court ఛానల్ తరపు ఛానల్ కూడా మార్నింగ్ ఐదు గంటల నుంచి ఆ కుటుంబానికి న్యాయం జరిగేంతవరకు, అంటే వారి వారి మధ్య ఏవైతే ఈ మాట మంతి జరుగుతుందో, అంటే బాధిత కుటుంబానికి అంత ఇస్తాం ఇంత ఇస్తామని ఏదైతే చర్చలు జరుగుతున్న సందర్భంలో కూడా మా Praja Court ఛానల్ తరపు నుంచి నేను కూడా ఉన్నాను. నేను కూడా మీడియా పాత్ర ఎంతవరకు అయితే చేయాలో అంతవరకు కంటే ఎక్కువే చేశాను. మినిట్ టు మినిట్ అక్కడ చేసే ఉద్యమాన్ని, ఆ బాధిత ఫ్యామిలీని, చనిపోయిన వ్యక్తిని pin to pin local media గ్రూప్స్లో నేను ఫాలో చేసి, అంటే ప్రజలకి ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు నేను అప్డేట్ ఇస్తూ ఉన్నాను. ఏదేమైనా కూడా చక్కగా పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందింది. మరి అంటే vtps అధికారులు ఇట్లాంటి ఘటనలు, ప్రమాద ఘటనలు జరగకుండా దయచేసి చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే ఇది ఇది నాకు తెలిసి ఏ ఇరవయో అతనో ఏ ఇరవై ఐదో అతనో నాకు తెలిసి సంఖ్య. ఎందుకంటే వీటీపీఎస్లో తరచుగా ఆ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్న వయసులో చనిపోయాడు ఆ కుర్రాడు. మరి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది. మరి ఆ కుటుంబానికి ఇద్దరు బిడ్డలకి తండ్రి లేని పరిస్థితి వచ్చింది, భార్యకి భర్త లేని పరిస్థితి వచ్చింది. టోటల్గా కుటుంబం అంతా అతని మీద ఆధారపడి ఉంది. మీరిచ్చే ఈ డబ్బులు, మీరిచ్చే ఈ ఉద్యోగం మరి ఆ కుటుంబంలో సంతోషాన్ని, అంటే ఏదో నామమాత్రంగా వారు బ్రతకటానికి ఖర్చుల రూపంలో వాళ్ళకి అందజేశారు తప్ప, మరి కన్న తండ్రిని భర్తని కోల్పోయిన ఆ బాధనైతే మీరు తీసుకురా తీసుకురాలేరు. కాబట్టి మరి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇవి మీ సంస్థకి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎంతోమంది ఆ సంస్థలో పనిచేస్తున్నారు. మీ సంస్థకి చెడ్డ పేరు రాకుండా మరి అమ్మ ఇవన్నీ డిస్ప్లే చేస్తున్నావా? వన్ బై వన్ ఆపరేట్ చేస్తున్నావా?
ఎంతోమంది పోరాటం చేస్తేనే తప్ప మరి ఈ కుటుంబానికి ఈరోజు న్యాయం జరిగింది. మరి దగ్గరుండి ఈరోజు ఈ పోరాటం చేసిన వారు మరి దాదాపు వారి వారి వ్యక్తిగత పనుల బిజీ షెడ్యూల్లో పట్టించుకోవచ్చు. కానీ మరి నల్లమోతు బోసు గారు దగ్గరుండి ఆ కుటుంబానికి ఫాలోఅప్ చేసి మరి నల్లమోతు రవికుమార్ గారు last time three lakhs rupees డబ్బు ఇచ్చేటప్పుడు కూడా నల్లమోతు బోసు గారు ఉన్నారు, ఇంకా నల్లమోతు నరేష్ గారు, ఇంకెవరు నల్లమోతు రవికుమార్, ఇంట్లో ఆ కుటుంబ సభ్యులు వీళ్ళంతా ఉన్నారు. మరలా ఈరోజు three point five lakh cheque ఇచ్చేటప్పుడు కూడా నల్లమోతు బోసు గారు ఉన్నారు. అంటే మరి బోసు గారు ఆ ఫ్యామిలీకి అండగా నిలబడి నల్లమోతు బోసు గారు ఫాలోఅప్ చేసి మరి ఆ కుటుంబానికి న్యాయం దిశగా, అంటే ఎవరో ఒకళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కదా. ఆ రోజు నేను ఉన్నాను, మరి నాకు vtps అధికారులు మమ్మల్ని లోపలికి ఎలా చేయనివ్వరు, మరి ఆ కుటుంబంతో న్యాయం ఎలా జరగాలి? ఎవరో ఒకళ్ళు ఇలా పూనుకొని మరి బాధ్యత భరోసా తీసుకుంటేనే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. మరి బోస్ గారు అది సక్సెస్ఫుల్గా మరి ఫుల్ఫిల్ చేశారని చెప్పి మేము అనుకుంటున్నాం. Praja Court ఛానల్ తరపు నుంచి నల్లమోతు బోస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు ఈ ఈ పోరాటంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఎంఆర్పిఎస్ జిల్లా కమి జిల్లా నాయకులు, మండల నాయకులు, శక్తినగర గ్రామ యూత్ వారు, మరి ప్రతి ఒక్కరికి Praja Court ఛానల్ తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈ అమ్మాయికి ఉద్యోగం వచ్చేయడానికి కూడా మరి మీరు అందరూ సహకరించాలని చెప్పి, అందుకు vtps అధికారులను కూడా త్వరితగతిన మీరు ఫాలోఅప్ చేసి ఆ ఉద్యోగం కూడా తొందరగా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి బోస్ గారికి Praja Court ఛానల్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.